అదే అక్కడ.
ఒకసారి గంట వైపు, ఒకసారి గంట వైపు ఒకసారి ఆశించండి.
ఎక్కడ పెట్టమంటారు?
ఒకసారి ఆశించండి.
ఆ బుక్ తీయమ్మ, బుక్ కింద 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 వేసారు. మీరు ఇవ్వండి సార్. జాగ్రత్త, చూపించడమే. ఈ ప్రసాదం పట్టుకెళ్ళి అక్కడ పెట్టండి అమ్మ. మీరు ఆపు తీసుకోండి. వేసే చెప్పండి, వేసే అందరూ అందరూ ఆపు తీసుకోండి. గోవిందా! తీసుకున్నారమ్మా?
భీష్మ ఏకాదశి సందర్భంగా స్వామివారి ఆలయంలో ప్రత్యేకంగా దీపారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది.
అమ్మ, ఆపు తీసుకున్నారు అనేది కూడా
శైలి కూడా భక్తులందరూ
తీసుకున్నారా?
ॐ साई नमो नमः, श्री साई नमो नमः, जय जय साई नमो नमः, सद्गुरु साई नमो नमः।
నేను లైవ్ పెట్టేశాను అన్న, వీడియో తీయట్లే.
ॐ साई नमो नमः, श्री साई नमो नमः, जय जय साई नमो नमः, सद्गुरु साई नमो नमः।
ॐ साई नमो नमः, श्री साई नमो नमः,
ॐ साई नमो नमः, श्री साई नमो नमः, जय जय साई नमो नमः, सद्गुरु साई नमो नमः।
ॐ साई नमो नमः, श्री साई नमो नमः, जय जय साई नमो नमः, सद्गुरु साई नमो नमः।
ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా బాబా వారి ఆలయానికి వచ్చిన మీ అందరికీ కూడా ఆ షిరిడి సాయినాథుడు ఎల్లవేళ మిమ్మల్ని ఆదుకోవాలని, మీ కుటుంబంతో పాటు వారు కూడా ఉండాలని, మీ అందరికి కూడా ఆయురారోగ్యాలు ముఖ్యంగా బాబా వారు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ అందరికి కూడా ధన్యవాదాలు బాబా గుడికి చేసినందుకు. మధ్యాహ్నం ఈరోజు రాయపరెడ్డి రామకృష్ణ రమణమ్మ దంపతులు వారి కుమారులు అన్నదానం ఏర్పాటు చేశారు. రెండు వందల యాభై మంది వరకు అన్నదానం చేయడం జరిగింది. గత వారం కూడా లఘు నాగరాజు గారు ఏర్పాటు చేశారు. ఇలా ప్రతి దశవారం కూడా అన్నదానం ఏర్పాటు చేసి బాబా గారికి వచ్చిన భక్తులకి వారు ప్రసాదం పంపిణీ చేశారు. వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు జానకిరాంపురం నుంచి మన భక్తులు రావడం జరిగింది. వచ్చిన వాళ్ళు అవకాశం వాళ్ళందరూ కూడా కూర్చోండి, వాళ్ళు భజన చేస్తారు.
కూర్చోగలిగిన వాళ్ళు కింద కూర్చోండి. ఆరోగ్య రీత్యా కూర్చోలేమనుకున్న వాళ్ళు పైన కుర్చీలు ఉన్నాయి, స్టూలు ఉన్నాయి, కూర్చోండి. ఆరోగ్య రీత్యా అవసరం అనుకున్న వాళ్ళు పైన కూర్చోవచ్చు. తర్వాత వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా మీరు చీరలు చూసుకోండి అమ్మా. చీరలు వేసుకున్నప్పుడు చూసుకొని ఉండండి.
నే ఏ ఈ సోమవారం విష ఒక్క నిమిషం ఒక నిమిషంలో సోమవారం విశిష్టత చెప్పి ఏం జరుగుతుంది ఏం చేసి చెప్పి చెప్పేసి క్లోజ్ చేసేస్తాను. చాలాసేపు అయింది, చాలాసేపు అయింది, క్లోజ్ చేసేస్తానా?
ఈరోజు బాబావారి ఆలయంలో, మన జోగంపేట బాబావారి ఆలయంలో భీష్మ ఏకాదశి సందర్భంగా ఈ యొక్క ఉదయం నుంచి అనేక పూజ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని
ఇలా పట్టుకోమ్మా. ఓకే, చూడొచ్చు. అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా ఈరోజు భీష్మ ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించే భక్తులు ఉదయం నుంచి కూడా స్వామివారి ఆలయానికి చేరుకున్నారు. ఈరోజు గొలుగొండ మండలం జానకిరాంపురం నాగిన్ గొలుగొండ గ్రామంలో జోగంపేట గ్రామంలో బాబావారి ఆలయంలో ఉదయం నుంచి కూడా నాలుగు గంటల నుంచి కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు జరగడంతో పాటు మధ్యాహ్నం భక్తులందరికీ కూడా అన్న అన్నప్రసాదం జరిగింది. సాయంత్రం దీపారాధన కార్యక్రమం కూడా వివిధ గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా రావడం జరిగింది. భక్తులందరూ కూడా భీష్మ ఏకాదశి రోజు స్వామివారి ఆలయంలో జ్యోతి వెలిగించినట్లయితే మంచి జరుగుతున్న సంకల్పం ఉంది. ఆ సంకల్పంలో భాగంగానే భక్తులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మనకు నిర్వాహకులు ఉన్నారు. ఆలయం దగ్గర ఏం జరుగుతుందో రెండు విషయాలు అడిగి తెలుసుకుందాం.
ఈ బాబావారి ఆలయంలో సంవత్సరంలో ప్రతి గురువారం కూడా భక్తుల సహకారంతో అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బాబావారి ఆలయం నిర్మించి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిరంతరంగా ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం బాబావారికి మూడు పూట్ల హారతితో పాటు నైవేద్యాన్ని సమర్పించడం జరుగుతుంది. అనేక మంది భక్తులు ఈ బాబావారికి దూర ప్రాంతాల భక్తులు ఉన్నారు. ఎందుకంటే తలచిన కోరికలు ఏవైతే ఉంటాయో వారి బాధలు బాబావారి ఆలయం నిరంతరం కూడా కొనసాగుతుంది. ఆ విధంగా సహకరిస్తున్న భక్తులందరికీ కూడా ధన్యవాదాలు.
భజన భజన స్టార్ట్ చేయండి అమ్మా, స్టార్ట్ చేయండి.
बोलो गणपति महाराज की। हरि ओम हरि హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే ఏకదంతముపాస్మయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బోలో గణపతి మహారాజ్ కి. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. గౌరీ నందన గజానన గజానన గిరిజానందన నిరంజన గిరిజానందన నిరంజన పార్వతి నందన సుబానన పార్వతి నందన సుబానన పార్వతి నందన సుబానన ప్రభో మాం పాహి ప్రసన్న.